హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం 9 గుంటలండి. ఇది సిద్దిపేట హైవే అండి. Siddipet to Jangaon district to district road అండి. ఇదే రోడ్ కానుకొని ఉంది. 9 గుంటలు మనకు. ఇటు ముందుకు వెళ్తే జనగాము బచ్చన్నపేట వెళ్తుంది అండి రోడ్డు. మనకి కని దగ్గర నుంచి ఈ పోల్ పక్కన చెట్టు కనబడుతుంది కదా, ఆ చెట్ల వరకు మన రోడ్ ఫేసింగ్ వచ్చేసి దాదాపుగా 75 ఫీట్లు వస్తుందండి రోడ్ ఫేసింగ్. 9 గుంటలకే 75 ఫీట్లు ఉన్నాయి రోడ్ ఫేసింగ్ వచ్చేసి. ఇది రైతు దగ్గరనే ఉంది. మనకి కని దగ్గర నుంచి ఇక్కడ కని ఉంది కదా, ఆ కని వరకు అండి. మొత్తం 9 గుంటలు రెడ్ సాయిల్ ఉంది. చుట్టూ అంతా మొత్తం పొలాలు ఉన్నాయండి. మనకు విలేజ్ వచ్చేసి దగ్గరనే ఉంది. ఒక విలేజ్, అది విలేజ్ అండి. విలేజ్కి చాలా దగ్గరలో ఉంది. రైతు దగ్గరనే ఉంది. 9 గుంటలకు రేట్ వచ్చేసి 27 లక్షలు చెప్తుండు. రైతు దగ్గరనే ఉంది. ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటే మాట్లాడుకోవచ్చండి.